హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నా అండి. అది ఎందుకు అంటే చీమలు అంటే చీమలు ఉన్నాయి అస్సలు. నేను ఈ సున్నం కొట్టిందే కష్టపడి చీమలు రాకుండా ఉండడానికి. సో సున్నం కొట్టినా సరే చీమలు చీమలే కనిపిస్తున్నాయి అనమాట. ఆ చీమలు పోవడానికి నేను ఈరోజు మా వారితో అంటే పొలంలో చీమలకి అంటే చెట్ల దగ్గర చీమల కోసం వేస్తాం కదా మందు, సో దాన్ని గమాక్షన్ అంటారనమాట. ఆ గమాక్షన్ తెప్పించాను. సో గమాక్షన్ తీసుకొని ఇప్పుడు సెల్ఫ్లో వేయాలి. ఈ గమాక్షన్ వేయడమేమో కానీ ఈ గమాక్షన్ వేయడంతో పాటు ఇల్లంతా అంటే కిచెన్ మొత్తం క్లీనింగ్ అయిపోయింది. అంటే ఎవ్రీ మంత్ నేను యాక్చువల్గా క్లీన్ చేస్తాను. సో అలాగే ఈ మంత్ కూడా ఈ చీమల్ని చంపేయడానికి అలాగే చీమలు రాకుండా ఉండడానికి, చీమలు ఏం చంపేయమనుకోండి అవి వేస్తా కానీ ఇంకా వాటి పక్క రావు అవి. సో అందుకోసమని నేను ఫస్ట్ ముక్కుకు బట్ట కట్టేసుకున్నాను. ఎందుకంటే మొహానికి అది కొంచెం స్మెల్ వస్తుంది, పైగా దాని అంతా స్ప్రెడ్ అవుతుంది కదా మొహానికి అంతా. సో అలా కాకుండా ఉండడానికి కూడా మొహానికి నాప్కిన్ కట్టేసుకొని తర్వాత చేతికి కూడా కవర్ వేసుకొని అలా అలా మొత్తం సెల్ఫ్స్ అంతా వేసేస్తున్నాను అనమాట. ఇది స్మెల్ ఉంటుందండి, కొంచెమే ఉంటుంది, మరీ హెవీగా ఏం ఉండదు. కాకపోతే చీమల్ని రాకుండా చేస్తుంది. సో ఎలాంటి చీమలు ఉన్నాయంటే చాలా లావు లావు గండు చీమలు ఉన్నాయన్నమాట. సో ఆ చీమలు మనం దేనికోసం మనం పట్టుకోవడానికి పోతే కూడా అవి మన చేతులు అవి కరుస్తాయి. సో అది కాకుండా పప్పుకు అలాగే పప్పులు ఉంటాయి కదా, పప్పు డబ్బాలు, సో వాటికి కూడా పడుతున్నాయి. చక్కెరకు ఒకటే పడుతుంది అనుకుంటాం కదా మనము, అలా కాదు. సో బెల్లము ఇంకా ఏదైనా సరే చిన్న చిన్న ఎర్ర చీమలు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. సో వాటికి కూడా రాకుండా ఉండడం కోసం నేను ఇవన్నీ చేయాల్సి వచ్చింది. కొంచెం కష్టమే, కాకపోతే ఇంకా తప్పదు, చేయాలి. ఎలాగో మంత్ క్లీనింగ్లో ఇది కూడా ఒక క్లీనింగ్ అయిపోయిందనమాట. చాలా రోజుల నుండి చేయాలి చేయాలి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే ఈ మధ్యకాలంలో చాలా పెళ్ళిళ్ళు వచ్చాయి కదా, తిరగడం వల్ల కొంచెం హాలిడేస్ వల్ల కూడా నేను చేయలేకపోయాను. ఇంతకుముందు తక్కువనే కనిపిస్తున్నాయి కదా, ఒకటో రెండో. ఏ చాక్ పీసో అదే లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, అది పూస్తే పోతుంది అనుకున్నాను. సో అది పూసినా కూడా పోలేదనమాట. అందుకోసమని అదంతా పరిచేసి తర్వాత పేపర్స్ అన్నీ పెట్టేసి తర్వాత సామాన్లు సర్దేయడమే. మిగతా సామాన్లన్నీ నేను పప్పు ఉప్పులు అవన్నీ అయిపోతాయి కదా, అవన్నీ తోమడానికి వేసుకున్నాను అనమాట. ఈ క్లీనింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అయితే మందు వేయడం ఒకటి, ఆ మందు వేయడం వల్ల అక్కడక్కడ కాక్రోచెస్ రాకుండా కూడా ఉంటాయన్నమాట. సో ఆ గమాక్షన్ వల్ల చీమలు ఒకటే కాదు, కాక్రోచ్ లాంటివి కూడా రాకుండా ఉంటాయని నేను వేసాను అనమాట. సో మొత్తం అన్నీ సర్ది తోమి కడిగి సర్ది పెట్టుకునేసరికి దాదాపు నాకు ఈవినింగ్ 6, 6:30 అలా అయ్యింది. సో ఆలోపు మళ్ళీ ఇంకా ఫ్రెష్ అయ్యి ఇలా చేస్తానమాట చూడండి. సో సర్దడం తర్వాత ఇవన్నీ తోమి మళ్ళీ క్లీన్ చేసి పెట్టాను. అక్కడక్కడ స్ప్రెడ్ అయిందనమాట సామాన్లకు. సో అవి కూడా తీసేసుకొని అన్నీ తోమి కడిగి ఇలా సర్దేసుకున్నాను. ఎలా ఉందో కిచెన్ నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా సర్దేసుకున్నాను అనమాట. చాలా టైం పట్టింది. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి తర్వాత దీపం పెట్టి వెంటనే ఇంకా నైట్ కదా, నైటు నేనేం పెద్దగా చేయాలనుకోవట్లేదు. మామూలుగా ఎవ్రీ డే నైట్ మాత్రం కంపల్సరీ టిఫిన్ ఏదో ఒకటి చేస్తాను. సో ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసాను అనమాట. పెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నంలోకి ఏదైనా తినడానికి snacks లాంటిది ఉంటే బాగుంటుంది. పప్పు ఒకటే ఉందన్నమాట, అది కూడా వంకాయ పప్పు ఉంది. సో వంకాయ పప్పులోకి కాంబినేషన్ కావాలి. ఒకవేళ నేను టిఫిన్ చేస్తే పప్పు వేస్ట్ అవుతుంది కదా, అందుకని ఈరోజు వంకాయ పప్పుతో పాటు వంకాయ బోండా కూడా చేస్తున్నాను. వేయించి పెట్టుకున్నటువంటి బుడ్డలు విత్తనాలు ఉంటాయి కదా, అవి ఆ పొట్టుతో వేసినా పర్లేదు, పొట్టు తీసి వేసినా పర్లేదు. సో అందులో వేసుకొని కారం, ఉప్పు, కాస్త జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. సో నేను వేయలేదండి. మనం ఆలోపు బాగా కడిగి పెట్టుకున్నటువంటి వంకాయలు ఉంటాయి కదా, అవి లేలేతవి తీసుకోండి. బాగా ముదిరినవి అయితే బాగుండవు. సో అవి బాగా కడిగి కట్ చేసుకొని తడి లేకుండా ఈ నూనెలో వేసి కాస్త 3/4 వేగేంత వరకు ఉంచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. నేను వేరే వేరే కలర్, ఎందుకంటే 3 నా దగ్గర గ్రీన్ వంకాయలు ఉన్నాయన్నమాట. ఎప్పుడో తెచ్చినవి, అన్నీ అయిపోయిన తర్వాత 3 మిగిలినాయి అనమాట. సో తర్వాత మన చెట్లకు ఉంటాయి కదా తెల్ల వంకాయలు, అవి కూడా ఒక 3 కనిపించాయి అక్కడక్కడ. అవి కూడా లేలేతే అవి తీసుకొని సో వాటిని కూడా వేయించేసి పక్కకు పెట్టేసుకొని, ఇవి చల్లారిన తర్వాత కొంచెం వాటిలో పొడి ఉంటుంది కదా, అది కుక్కేసి పెట్టేస్తే అన్నీ ఒకేసారి కుక్కేసుకుంటే త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. నేను ఈలోపు కలిపి పెట్టినటువంటి బ్యాటర్ కూడా కాస్త నాని ఉంటుంది. సో కొంచెం నానితే అది బాగుంటుంది అనమాట, క్రిస్పీగా కూడా తయారవుతుంది శనగపిండి బ్యాటర్. ఇప్పుడు అన్నీ కొట్టేసాం కదా, అందులో పెట్టేసాం కదా. తర్వాత సో కొంచెం శనగపిండి బ్యాటర్ కాస్త జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒక మోస్తారుగా, అంటే మనం వంకాయ పెడితే మరీ జారిపోకుండా ఇలా కొంచెం చిక్కగా కలుపుకోవాలండి. అప్పుడే అది బోండర్లాగా వస్తుంది. లేదనుకోండి దానికి సరిగ్గా అంటుకోక అక్కడక్కడ కొంచెం షేప్ అవుట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సో అలా కాకుండా ఉండాలంటే బాగా పిండి కొంచెం అతుక్కొని ఉండాలి వాటికి. సో అప్పుడే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం కాస్త మీడియంగా పెట్టుకొని ఇది ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే వెంటనే మాడిపోతాయి, వెంటనే కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మీడియంగా పెట్టుకొని జస్ట్ అలా అలా తిప్పుతూ ఫ్రై చేయాలి. అప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా అవుతాయండి, పెద్ద రిస్క్ ఏమి ఉండదు వీటికి. కాకపోతే కాస్త పొడిని మన దగ్గర ఏదైనా మనం ముందుగానే పొడి తయారు చేసి పెట్టుకుని ఉన్నా సరే అది కూడా కూరుకొని సో వంకాయ బజ్జీ చేసుకోవచ్చు అనమాట. మా దగ్గర ఇది చాలా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. సో మేమైతే వంకాయ తింటాం కాబట్టి మా చిన్న పాప తినదు కాబట్టి తన కోసం కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయ బజ్జీ కూడా వేస్తున్నాను చిన్న చిన్నగా, తన కోసం మాత్రమే. అందుకే ఒకే ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి పెట్టి చిన్న చిన్నగా వేస్తున్నా అండి, ఎందుకంటే ఆమె తినదు. పైగా తనకు వంకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందులో వంకాయ బోండా అంటే అసలు తినదు. బ్యాటర్ మీకు తెలిసిందే కదండి, శనగపిండి, అందులో కారం, ఉప్పు, అలాగే ఉంటుంది కదా వాము, సో అదైనా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వేసుకొని కాస్త టైట్గా కలుపుకోవాలి. వీటికి మాత్రమే, మిగతా వాటికి వేరు, వీటికి మాత్రం వేరు అనమాట. కొంచెం గట్టిగా కలుపుకొని తర్వాత వేసేసుకోవడమే. నూనె తక్కువగా పీల్చుకుంటుంది అలా గట్టిగా కలపడం వల్ల. సో వంకాయ కూడా బాగా అంటుకుంటుంది అనమాట. ఈలోపు నేను అన్నం పెట్టేశానండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. సో నేను ఎందుకు వంపుతున్నా అంటే, నేను బియ్యం పెట్టేటప్పుడు కాస్త నీళ్ళు ఎక్కువ అనుకుంటాను, అందుకని వంపేస్తున్నాను. సో ఎందులో వంపుతున్నా అంటే అది టీ చేసినటువంటి గిన్నె అనమాట. సో అందులో వంపేస్తే ఆ నీళ్ళు మనం కాస్త ఇంకొంచెం నీళ్ళు కలిపి ఆ గంజి నీళ్ళు, అలాగే కొంచెం టీ పొడి నీళ్ళు, కొంచెం దాంట్లో ఉల్లిపాయలు అవి ఇవి ఉన్నాయి కదా, అంటే ఉల్లిపాయ పొట్టు, సో అవి కూడా కలిపేసి చెట్లకు పోయడమే. సో చూసారు కదండి వంకాయ బోండాలు ఎంత బాగున్నాయో. సో మాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. చూడండి వేడి వేడి అన్నము, అలాగే బజ్జీలు, పప్పు రెడీ. రండి తిందాం. బాయ్.